ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో టీడీపీ, జనసేన, వైసీపీ పార్టీలు బీజేపీకి మద్దతు ఇవ్వడం విచారకరమని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ నేత కిల్లి కృపారాణి విమర్శించారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. రాష్ట్రంలోని అన్ని పార్టీలు కేసులకు భయపడి బీజేపీకి మద్దతునిస్తున్నాయని విమర్శించారు. రాష్ట్రంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ నిర్వహించే అర్హత కూటమి ప్రభుత్వానికి లేదని తెలిపారు. రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యమని తెలిపారు. చంద్రబాబుకు మెజారిటీ ఉన్నప్పటికీ కేంద్రానికి తలవంచడం సరికాదని తెలిపారు. ప్రత్యేక హోదా వెనుకబడిన రాయలసీమకు ప్యాకేజీ, విశాఖ ఉక్కు, పోలవరం ప్రాజెక్ట్, మెట్రోపాలిటన్ కారిడార్ గురించి ఎందుకు మోదీని ప్రశ్నించడం లేదని ఆమె ఎద్దేవా చేశారు. ఈ సమావేశంలో ఏఐసీసీ సభ్యురాలు సుంకర పద్మశ్రీ, కిల్లి రామ్మోహన్ రావు, పరదేశి తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి చంద్రప్రభ వాహన సేవ కలశాల ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉపరాష్ట్రపతిగా పోటీ పెడితే ఒక ఆర్ఎస్ఎస్ వాదికి తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మూడు ప్రాంతీయ పార్టీల అధ్యక్షులు, అటు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి తెలుగుదేశం పార్టీ అధ్య తెలుగుదేశం పార్టీ నాయకులు నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఒక తెలుగువాడిని కాదని, తెలుగు బిడ్డను కాదని ఒక ఆర్ఎస్ఎస్ వాదిని గెలిపించినందుకు తెలుగు ప్రజలు తలదించుకోవాల్సిన పరిస్థితి వారు క్రియేట్ చేసినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో వారి చరిత్రహీనులుగా మిగులుతారని ఈ సందర్భంగా నేను మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉంటున్నాను. మరి ఈ మనం చూస్తున్నాం, ఉమ్మడి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హిట్ అయిందని సక్సెస్ మీట్లు చేస్తున్నారు. చాలా హాస్యాస్పదంగా ఉందండి నాకు. సో పద్నాలుగు అధికారం చేపట్టి పద్నాలుగు పదిహేను నెలలు అయింది, సూపర్ సిక్స్ హిట్ అయిందంట, సక్సెస్ సభలు నిర్వహిస్తున్నారంట. మీకు తెలుసు, మీకు నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను, ఎలక్షన్ ముందు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాత్రికేయులకు ఇళ్ల స్థలాలు ఇస్తారని అన్నారు నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నాడు ప్రతిపక్ష నాయుడు హోదాలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఏ పాత్రికేయుడికి ఎన్ని సెంట్ల సైటు ఏ జిల్లాలో ఎక్కడిచ్చారో ఒక్కసారి మిమ్మల్ని మీరు ఇంట్రోస్పెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.